Devi Sri Prasad గారి కమిట్మెంట్ గురించి చెప్పాలంటే I think ఈ జీవితం సరిపోదేమో, because he is so busy at the same time. తెలుసు, తుపాకీ తర్వాత we are doing this movie. Puli is a fantasy movie. అంటే ఈ మధ్యలో మనకి ఫ్యాంటసీ మూవీస్ రాలేదు, చాలా చాలా కాలమైంది ఫ్యాంటసీ మూవీస్ రావడం. అండ్ ఈ పులిలో మనకి two thousand six hundred graphic shots ఉంది. కమల్ కన్నన్ గారు మీ అందరికీ బాగా పరిచయమైన మనిషి. తను చేసిన గ్రాఫిక్ షాట్స్కి almost we have to say hats off to him. అంత చక్కటి గ్రాఫిక్ షాట్స్ ఆయన ఇచ్చారు ఇందులో. అండ్ ఈ చిత్రంలో శ్రీదేవి గారు one of the great attraction, Shruti Haasan గారు అండ్ సుదీప్ గారు, విజయ్ గారు, అబోవ్ ఆల్ విజయ్ గారు, హన్సిక గారు. It is a star studded movie. And ఇంత మంచి మూవీని మాకు ఇచ్చిన నిర్మాతలకి చాలా thanks. Tamil నిర్మాతలు P T Selvakumar and Shibu, and they are very close friends to us. ఈ చిత్రం యొక్క I mean trailer అంటే ఇంతవరకు ఇండియాలో రిలీజ్ కాలేదు, ఇప్పుడు మనం లాంచ్ చేస్తున్నాము. సో చాలా వండర్ఫుల్గా వచ్చిందని అందరు చెప్తున్నారు, అంటే టెక్నీషియన్స్ వాళ్ళందరూ చెప్తున్నారు. ఈ ట్రైలర్ ఇప్పుడు లాంచ్ చేస్తున్నాం మనం. And also songs we are going to launch. And thank you for having this evening with us. I am really very much grateful to you all. Thank you very much.
Puli సినిమాని నిర్మించినటువంటి శోభ గారికి ముందు మనం సక్సెస్ అవ్వాలని చెప్పేదానికంటే ఆవిడకి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ ఆయన కానీ, నిజంగా ఆవిడ ఫ్యాషన్కి ఆవిడకి ఎంటైర్ ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది. చాలా రిస్క్ చేసి పెద్ద పెద్ద సినిమాలు చేస్తుంది ఆవిడ, అన్నీ పెద్ద సినిమాలే. డెఫినెట్గా ఈ సినిమా మంచి థ్రిల్లింగ్గా ఉంది, పెద్ద భారీ బడ్జెట్ సినిమా, అందరూ మంచి బయర్స్ దొరికారు ఆవిడకి. ఈ సినిమా మంచి సూపర్ హిట్ అవ్వాలి. అలాగే మ్యూజిక్, ఇంక మా దేవి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఈ సినిమాకి ఇంకా రీరిగా సాంగ్స్ ఆల్రెడీ రిలీజ్ అయినాయి, సూపర్.
ఇంకా రీ రికార్డింగ్ అదిరిపోయి ఉంటుంది. శ్రీదేవి గారు పెద్ద కాస్టింగ్ ఉంది, శ్రీదేవి గారు అయితేమి ఇంకా అదర్ కాస్టింగ్ అయితేమి. ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి శోభ గారు ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Good evening everyone. Devi ఈరోజు ఆఫ్టర్నూన్ ఫోన్ చేసి సడన్గా ఈ ఈవెంట్కి పిలవగానే సినిమా రిలీజ్ ఉన్న అన్ని పనులు పక్కన పెట్టి వచ్చాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మా ఇద్దరు రిలేషన్ అందరికి తెలిసిందే. ఫ్రమ్ ఆర్యా నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి తన ఏ సినిమా నా మా ప్రొడక్షన్లో చేసినా చేయకున్నా ఏ సినిమా తన రిలీజ్ అయినా ఫస్ట్ ఆ సాంగ్స్ విని నిర్దాక్షిణంగా, అంటే ఏ సాంగ్ బాగుంది ఏది బాగాలేదని మాట్లాడుకునే రేంజ్ మా ఇద్దరు రిలేషన్. అండ్ ఎస్విఆర్ మీడియా గారు మీడియా వారు మళ్ళీ తెలుగులో ఒక పులి సినిమాని తెలుగు ప్రేక్షకులకు తీసుకురావడం చాలా బాగుంది. అండ్ ఆల్ the best అండి. సో ఆర్టిస్టుల గురించి మీరు అందరూ చెప్పారు. మన తెలుగు ప్రేక్షకులకు కావాల్సిన అందరూ శ్రీదేవి గారు, శృతి హాసన్ గారు అండ్ హన్సిక, ఇలా అందరూ ఉంటూ విజయ్ గారు ఈ మధ్య లాస్ట్ టూ ఫిలిమ్స్ తెలుగులో కూడా బాగా ఆడాయి. సో ఈ సినిమా కూడా విజయ్ గారిది బాగా ఆడాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ తెలుగు ఆడియన్స్ ఏ లాంగ్వేజ్ నుంచి వచ్చినా సినిమా బాగుంటే చూస్తారు. అది మన తెలుగు ప్రేక్షకుల దగ్గర ఉన్న ఒక గొప్ప గుణం. కాంపిటీషన్ అన్నారు, కాంపిటీషన్లోనే సక్సెస్ఫుల్ రావాలి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి లాస్ట్ టూ మంత్స్ బాహుబలి నుంచి చాలా బాగుంది. బాహుబలి, శ్రీమంతుడు, సినిమా చూపిస్తా మామ, భలే భలే మగాడి ఓయ్, అన్ని సినిమాలు సక్సెస్ అవుతున్నాయి. రేపు సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ కూడా సక్సెస్ ఫిలిం. దాని తర్వాత వస్తున్న ప్రతి సినిమా ఆడాలి, ప్రతి సినిమా సక్సెస్ కావాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. అప్పుడే మన ఫిలిం ఇండస్ట్రీ బాగుంటుంది, మన Telugu film industry. Thank you and all the best Devi rock.
Song launch. Vijay గారి కంటే బాగా చేసినట్టున్నారు మీరు. అదే డెఫినెట్గా తెలుగు ఆడియన్స్కి ఇంకా ఈ సాంగ్ అసలు మామూలు ఫినిషింగ్ టచ్ అవ్వాలి మీరు ఫంక్షన్కి. ఎంత టైం ఎప్పుడు ఉంటుంది సార్ మీకు? పాటలు పాటలు కొడుతూ ఆర్ఆర్ కొడుతూ మధ్యలో అసలు ఇది ఎప్పుడు రిహార్సల్ వేయాలి, ఎప్పుడు డ్యాన్స్ చేయాలి, ఇలా నెక్స్ట్ మా సినిమా కూడా ఒకటి ప్లాన్ చేసుకుంటాను. మీరు ఏదైనా పాసిబిలిటీ ట్యూన్ అయినా ఫైవ్ అవర్సే, దానికి డ్యాన్స్ చేయడం కూడా ఫైవ్ అవర్స్. ముందుగా ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం. ముందుగా ఎస్వీఆర్ మీడియా శోభ గారికి స్పెషల్ విషెస్ చెప్తూ అడ్వాన్స్డ్ కంగ్రాట్స్ అండి. ఈ సినిమా డెఫినెట్గా అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క జానరా ఇష్టం సినిమా, కానీ ఫ్యాంటసీ అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరేమో సినిమా చూసేవాళ్ళు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఫ్యాంటసీకి మన తెలుగు వాళ్ళు కానీ ఇండియన్ సినిమా కానీ ఇండియన్ మూవీ లవర్స్ అంత ఫ్యాంటసీ సినిమా అంటే అంత ఇష్టపడతారు. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మనం చూస్తున్న ఫ్యాంటసీ ఫిల్మ్ ఇది. They call it as a fantasy adventure Puli. డెఫినెట్గా ఇది ఎక్స్ట్రాడినరీ విజువల్ వండర్ అవుతుంది. బట్ దానికి తోడు దీనికి గ్లామర్ వండర్ కూడా ఉన్నట్టుంది. దీనికి Shruti Haasan, Hansika and ever green Sridevi గారు. డెఫినెట్గా it will be a one of the best albums ఈ ఇయర్లో ఇది. అండ్ కంగ్రాట్స్ దేవి గారు. డెఫినెట్గా రేపు అక్టోబర్ ఫస్ట్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని, ఇక శోభ గారు ఇంకా మంచి సినిమాలు ఇలాంటి ఎన్నో మంచి సినిమాలు నిర్మించాలని కంగ్రాట్స్ చెప్తూ thank you all.
అటువంటి గెస్ట్లందరికీ సర్ప్రైజెస్ లో స్పెషల్ సాంగ్ ఆల్రెడీ మన
ఎటు నుంచి? జాగ్రత్త. మ్యూజిక్.
పులి, ఎస్, ఒక దగ్గర ఆగదు పులి, వరల్డ్ వైడ్ గా కవర్ అవబోతుంది. పులిని దూరం నుంచి చూడాలి, దగ్గర నుంచి. స్టేజ్ లైట్స్ ఇక్కడ ఈ లైట్స్ ఆఫ్ చేయండి please. Ground light. Always innovative Vajra event and event లో జాయిన్ అయినందుకు రాజు గారికి special thanks. Thank you so much Raju.
సునామీ వచ్చే ముందు సైలెన్స్ లా ఉంది. సో అక్టోబర్ అదర్స్. సో ఇప్పుడు ప్రసన్న కుమార్ గారు మాట్లాడబోతున్నారు.
శోభా గారు కంటిన్యూగా టెక్నికల్ ఫిల్మ్స్ కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. ఆవిడ ఏ సినిమా చేసినా ఒక సంచలనం. ఇవాళ పులి, దీంట్లో విజయ్ భారీ నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో చేసిన సినిమా, గ్రాఫిక్స్ ఓరియంటెడ్. మనం రీసెంట్గా చూసాం, మన తెలుగు సినిమా స్టామినా ప్రపంచానికి చాటిన బాహుబలి రాజమౌళి గారిది మన స్టామినా ఏంటనేది చూపించారు. తెలుగువారి పౌరుషం, తెలుగువారు టెక్నికల్గా ఏ రేంజ్కి వెళ్ళగలుగుతారనేది నిరూపించింది బాహుబలి. అలాగే మనాళ్ళు ఎంతసేపు పక్కన ఇళయరాజా గారు అద్భుతమా, దేవ దేవా గారు అద్భుతమా, తమిళ్లో ఆళ్ళ ఇళ్ళ అనుకునేవాళ్ళం. కాదు, మన దేవిశ్రీ ప్రసాద్ తమిళనాడును కూడా ఏళ్తున్నాడు. అలాగే ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ ఒక ఒక్కడ కానీ నువ్వు నాకు నచ్చావు కానీ ఎడిటర్గా ఉంటూ నేషనల్ అవార్డ్స్ తెచ్చుకుని తను కూడా తమిళనాడు, కేరళ అన్ని పక్కల ఏళ్తున్నాడు. సో తెలుగువాడు ఎక్కడుండా వెళ్తాడు, అన్ని భాషల్లోనూ వెళ్తారు అనే దగ్గర చూపిస్తున్నారు. సో అట్లా చూసుకుంటే ఇవాళ శ్రీదేవి చాలా కాలం అయింది ఆవిడ సినిమాలు చేసి. ఫస్ట్ టైం హిందీలో మళ్ళీ రిపీట్ సినిమాగా ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనే సినిమాతో వచ్చింది, పెద్ద సూపర్ హిట్ సాధించింది. మళ్ళా సౌత్ ఇండియాలో మళ్ళా అదే ఇదిలో మళ్ళీ శ్రీదేవి గారు రిపీట్లో వచ్చారు. డెఫినెట్గా ఆ ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాగానే మన దగ్గర కూడా సూపర్ హిట్ సాధిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. అలాగే మనకి వాళ్ళ క్రేజీ స్టార్స్ శ్రీమంతుళ్ళు కానీ, గబ్బర్ సింగ్ కానీ, శృతి హాసన్, అలాగే హన్సిక, ఆ యూత్ అంతా ఉంది. అలాగే ఈగ బాహుబలి సుదీప్ దీంట్లోనే ఉన్నాడు తను కూడా. సో ఇన్ని కమర్షియల్ ఎలిమెంట్స్, ఇంతమంది కమర్షియల్ పెట్టుకుని, ఇంతకుముందు మన వడివేలుతో పులకేసి అని ఒక సినిమా తీశాడు డైరెక్టర్, అదే పెద్ద సూపర్ హిట్ అయింది. ఆ సూపర్ హిట్ డైరెక్టరే చింబు దేవన్ ఈ సినిమాలో కూడా చేశాడు. సో సూపర్ సుబ్బరాయన్ అంటే మనకు తెలుసు ఆల్రెడీ, కెప్టెన్ ప్రభాకర్ వాళ్ళ అబ్బాయి దిలీప్ సుబ్బరాయన్, ఇలా అద్భుతమైన గొప్ప టెక్నీషియన్స్ ఉండి, ఇక మన రామజోగయ్య శాస్త్రి గారు కానీ, మన సాహితీ కానీ, మన రైటర్స్ని చెప్పనక్కర్లేదు. శశాంక్ అద్భుతంగా మాటలు తమిళ కంటే కూడా చాలా బాగా చేసి.
దీంట్లో ఉన్న అందరికీ నమస్కారం. దీంట్లో ఉన్న మూడు పాటలు నేను, ఒక రెండు పాటలు సాహితీ గారు, ఇంకో పాట అనంత శ్రీరామ్ గారు, అలాగే ప్రమోషన్ సాంగ్ మా అందరికంటే బాగా మా దేవిశ్రీ ప్రసాద్ గారు సాహిత్యంలో. ఒక విషయం, దేవి గారిని దగ్గర నుంచి చూసిన వాళ్ళు, అంటే ఒక మనిషి అతి తక్కువ కాలంలో అంత గొప్ప ఎత్తుకు ఎలా ఎదుగుతాడు అన్నదానికి ఆయన దగ్గర నుంచి చూసే సమాధానం దొరుకుతుంది. మా రీ రికార్డింగ్ జరుగుతుంటుంది, పులి రీ రికార్డింగ్ జరుగుతుంటుంది. వీటన్ని మధ్యలో టైం చేసుకుని సావకాశంగా ఆ క్వాలిటీ కోసం పరితపించే ఒక లక్షణమే ఆయన ఇంత ఎత్తులో నిలబెట్టింది. ఈ సినిమాలో పాటలు అద్భుతంగా కుదిరాయి. మూడు పాటలు నిజంగా, రెండు పాటలు సరదాగానే రాశాను, మూడో పాటకు మాత్రం బాగా పట్టుబట్టి నాతో నంబర్ ఆఫ్ వర్షన్స్ రాయించి, అది సినిమాలో తమిళ్లో విజయ్ గారు Shruti Haasan గారు పాడినటువంటి పాట ఏండి ఏండి అన్న వాటి అన్న పాట, అదే పాట తెలుగులో కూడా చాలా ప్రామిసింగ్గా ఛాలెంజింగ్గా తీసుకున్న చేత చక్కగా రాయించారు. ఈ అవకాశం ఇచ్చినందుకు దేవిశ్రీ ప్రసాద్ గారికి, ప్రొడ్యూసర్స్ గారికి, శింబుదేవన్ గారికి, అందరికీ, ముఖ్యంగా శోభా శోభా గారు మన తెలుగు సినిమాలు చేసినటువంటి డబ్బింగ్ సినిమాలన్నీ కూడా చాలా చాలా సూపర్ హిట్స్ ఉన్నాయి. అదే కోవలో ఈ సినిమా కూడా మంచి సూపర్ హిట్ ఘన విజయాన్ని సాధించి ఆవిడకి మంచి డబ్బులు తీసుకురావాలని, ఇలాంటి మరిన్ని మంచి సినిమాలు చేయడానికి ఆవిడ శక్తిని వాళ్ళని భగవంతుని ప్రార్థిస్తూ.
నచ్చిందండి. ఏది ఏది ఇచ్చినా కూడా భలే కనెక్ట్ చేస్తున్నారు ఆవిడ. సో వాడి కోసం ఫస్ట్ మనందరం క్లాప్స్ కొట్టాలి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేసిన షిబు తమీన్స్ గారికి, సెల్వకుమార్ గారికి, అలాగే విజయ్ గారికి అందరికీ thanks చెప్పుకుంటున్నాను ఇంత మంచి సినిమా చేసే అవకాశం నాకు వచ్చినందుకు. Because చాలా రేర్గా వస్తుంటాయి ఇలాంటి సినిమాలు, you know fantasy ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే ఫిల్మ్స్ కాదు. బట్ అయినా కూడా ఇదేంటంటే ఒక కమర్షియల్గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, రొమాన్స్, అన్ని ఫైట్స్, యాక్షన్, గ్రాండియర్ గ్రాఫిక్స్ చాలా బాగా చేశారు. సో రీ రికార్డింగ్ చేసినప్పుడు మేము కూడా థ్రిల్ అయ్యామన్నమాట. సో ఇలాంటి సినిమా తెలుగుకి హిందీకి అంత రావడం కూడా చాలా చాలా కరెక్ట్. సో శోభా గారికి I wish her all the best. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా ఇంట్రెస్ట్ తీసుకుని ఈరోజు చూసారు ఈ ప్రెస్ మీట్ ఇంత అందంగా ఎంత బాగా అరేంజ్ చేశారు. సో వాళ్ళకి స్పెషల్గా మనం క్లాప్స్ డిఫరెంట్గా కొట్టాలి అందరూ. యాక్చువల్గా ఏంటంటే నైన్టీన్త్ రోజు ఎప్పుడో వాళ్ళు చాలా భారీ ఎత్తున ప్లాన్ చేసుకున్నారు ఆడియో లాంచ్ లాగా అన్నీ చేయాలి అదిని. బట్ అన్ఫార్చునేట్లీ అందరి డేట్స్ కుదరలేదు. యాక్చువల్ ఫస్ట్ అలాగే ప్లాన్ చేసాం, విజయ్ గారు, శ్రీ శ్రీదేవి గారు, శృతి అందరూ వచ్చేలాగా ప్లాన్ చేసాం. కానీ డేట్స్ అందరు షూటింగ్స్, రికార్డింగ్స్ ఇటు వల్ల కుదరలేదు. సో దాని తర్వాత వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ ఈ రోజు పెట్టారు. సో నాకే అనిపించింది మరి ఒక ప్రొడ్యూసర్ ఇంత బాగా ఒక సినిమాని ప్రమోట్ చేయాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా టెక్నీషియన్స్గా మనం అందరం సపోర్ట్ చేయాలి అనేది నా విజన్ ఎప్పుడు కూడా. నేను ఇప్పుడు ఫస్ట్ సినిమా నుంచి కూడా I'm always a producers technician అనమాట. అంటే ఒక సినిమాకి నేను వర్క్ చేస్తానని నేను ఫిక్స్ అయిన రోజే మ్యూజిక్ రీ రికార్డింగ్ అంతా ఒక ఎత్తు అంటే దాని ప్రమోషన్ కూడా అది మన రెస్పాన్సిబిలిటీలా నేను ఎప్పుడు ఫీల్ అవుతుంటాను. సో ఆవిడ ఇలా డేట్స్ కుదరట్లేదంటే అని చెప్పి ఫోన్ చేసినప్పుడు I felt that we have to do something to give a support to the producer who is genuinely trying. ఈవిడనే కాదు, ఏ ప్రొడ్యూసర్ అయినా సరే, I think any technician, artist and actor should be in the first line to promote a film. ఎందుకంటే ఈ మధ్య ఎస్పెషల్గా ప్రమోషన్ ఆఫ్ ఎ ఫిల్మ్ అనేది has become the major part of film making. Cinema తీయడం ఎంత ముఖ్యమో దాన్ని ప్రమోట్ చేయడం కూడా అంతే ముఖ్యం ఈ ఈ రోజుల్లో. ఎందుకంటే ముందులాగా fifty days hundred days run time కాదు సినిమాలది. It's like one week two weeks ఎంతో బాగుండి మన శ్రీమంతుడిలాగా సూపర్ డూపర్ హిట్ అయిపోయి బాహుబలిలాగా బ్లాక్ బస్టర్స్ అయిపోతే, ఈ మధ్య వచ్చిన బ్లాక్ బస్టర్ శ్రీమంతుడు. సో ఇలా అయితే తప్ప ఎక్కువ రన్ ఏ సినిమాకి ఉండట్లా. సో ఎంత మంచి సినిమా అయినా సరే ప్రమోషన్ అనేది చాలా చాలా important. So I think every technician, every actor, every artist involved in the film should definitely support the producer by giving their hand in promotion. So I'm really happy that today ఈరోజు మాకు రావడానికి టైం కుదిరినందుకు. ఎవరైనా రికార్డింగ్స్ అవన్నీ ఉన్నాయి, ఉన్నా కూడా ఇది ఇంపార్టెంట్ నేను భావించాను కూడా వచ్చాను. ఇందులో నేను రావడం పెద్ద విషయం కాదు. నేను వస్తున్నప్పుడు నేనే పర్సనల్గా శివ గారిని, దిల్ రాజు గారిని ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసాను, సార్ ఇలా మీరు కూడా వస్తే బాగుంటుంది అంటే ఒక రీచ్ ఉంటుంది అన్న వెంటనే నేను ఒక్క ఫోన్ కాల్కి అరే భలే వారు దేవి అని చెప్పి ఆయన వచ్చారు. అలాగే దిల్ రాజు గారు thank you so much sir. ఎందుకంటే it's always the love and affection that remains with us sir. అంటే డబ్బులు, నేమ్, ఫేమ్ ఇవంతా టైం మళ్ళీ వస్తుంటాయి, వెళ్తుంటాయి, మళ్ళీ వస్తుంటాయి. బట్ రిలేషన్షిప్ అనేది I think it's the most important thing. Dil Raju గారు చెప్పినట్టు మేము సినిమాలు చేసినా చేయకపోయినా కూడా మా రిలేషన్షిప్ ఎప్పుడు అలాగే ఉంటుంది. అలాగే శివ గారు రెండు సినిమాలు రెండు సినిమాలకి నేను మ్యూజిక్ చేశాను. ప్రొఫెషనల్ రిలేషన్షిప్ ఏదైనా సరే ఇప్పుడు కదా, నేను మిడ్ నైట్ ఒక మెసేజ్ పెట్టినా కాల్ చేసినా కూడా వెంటనే ఆయన తీసి మాట్లాడతారు, లేదా మిస్ అయినా వెంటనే చేస్తారు. సార్ వారు ఏంటి ఎలాంటి చిన్న విషయం ఆయనతో డిస్కస్ చేస్తారు. అలాంటి ఫ్రెండ్స్ దొరకడం నిజంగా నా అదృష్టాన్ని భావిస్తున్నాను ఇండస్ట్రీలో. So for that once again thank you so much sir, so so much to you and thanks to Kalyan గారు. కళ్యాణ్ గారు కూడా మేము అడిగిన వెంటనే వచ్చి ఈ అకేషన్కి పెద్ద ప్లస్ అయ్యారు. Thank you so much. అలాగే రామ్ జోగయ్య శాస్త్రి గారు పాటలు రాయడమే కాదు, ఆయన కూడా ఎప్పుడు ఇలా లాస్ట్ మినిట్లో ఇలా ప్రమోషన్ ఉందని చెప్పినా కూడా హీ ఎన్ని ఇంపార్టెంట్ పాటలు ఉన్నా కూడా దాన్ని వర్క్ పక్కన పెట్టి వస్తారు. Thank you so much sir, మీకు మీకు అందరికీ కూడా. And once again thanks so much for all the media and press. ఎస్పెషల్గా ఒక సినిమా వేరే లాంగ్వేజ్లో వచ్చేటప్పుడు మాకు సపోర్ట్ ఇంకా ఎక్కువ కావాల్సి వస్తుంటుంది. సో అలా ఈ పులి అనేది చాలా జెన్యున్గా, చాలా భారీ ఎత్తున చాలా బాగా తీసిన సినిమా. డైరెక్టర్ శింబుదేవన్ గారు నిజంగా his vision is super, చాలా కష్టపడి చేశారు. మీరు ఇప్పుడు చూసిన చాలా యాక్చువల్గా తమిళ్లో కూడా ఆ ట్రైలర్ లాంచ్ కాలేదు, ఈరోజు లాంచ్ అయింది, తెలుగులోనే ఫస్ట్ టైం లాంచ్ అయింది. అలాగే జింగిలియా సాంగ్ కూడా ఇంకా తమిళ ఆడియన్స్కి లాంచ్ కాలేదు, ఈరోజే లాంచ్ అయింది. So I think that's really special and I congratulate you for that. Graphics చేసిన వాళ్ళు కానీ, ఫైట్ మాస్టర్స్ కానీ, కెమెరామ్యాన్ కానీ అందరూ ఎక్స్ట్రాడినరీ జాబ్ చేశారండి. I think you'll all love the film and I hope you'll all support this film big time and give all your love and affection and make this film a super duper hit. ఇందాక రాజుగారు చెప్పినట్టు ఈ మధ్యకాలంలో వచ్చిన అన్ని సినిమాలు సూపర్ హిట్ అవుతూ వస్తున్నాయి. ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో ప్రతి సినిమా హిట్ అవ్వాలి. నేను జనరల్గా ఏదైనా నేను ప్రతి సినిమా థియేటర్లో చూస్తామంట, అది నా అలవాటు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో. సో తమిళ్, ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఈ నాలుగు లాంగ్వేజ్ సినిమాలు ఎన్ని రిలీజ్ అయినా సరే ఎంత పని ఉన్నా నైట్ షోస్ టికెట్ బుక్ చేసుకుని మా గ్రూప్ అందరూ బుక్ చేస్తాం. Ten fifteen people ticket book చేసి వెళ్ళి ఏదో మా సినిమాని రిలీజ్ అయినట్టు చూస్తాం. ఎందుకంటే సినిమాలో ఉండే ప్రతి ఒక్కరు సినిమాని లవ్ చేయాలి ఫస్ట్ అనేది నా ఫీలింగ్. ఆ సినిమాని లవ్ చేస్తేనే ప్రతి సినిమా నుంచి ఒక విషయం మనం నేర్చుకుంటాం. ఇంకోటి నేర్చుకుంటా ఉన్న స్వార్థం కూడా కాదు, ఫస్ట్ సినిమాని ఎంజాయ్ చేయాలి. దాన్ని ఎంజాయ్ చేసి అందులో ఒక పాట బాగున్నా, ఒక డాన్స్ బాగున్నా, ఒకళ్ళ పర్ఫార్మెన్స్ బాగున్నా దాన్ని క్లాప్స్ కొట్టగలిగే గట్స్ ఫస్ట్ మనకు ఉండాలి. అది మన సినిమా కాకపోయినా కూడా ఆ సినిమాని ఎంజాయ్ చేయడానికి గట్స్ కావాలనేది నా ఫీలింగ్.
సో నా సినిమా రిలీజ్ అయ్యే రోజే ఇంకో సినిమా రిలీజ్ అయినా కూడా రెండు సినిమాలు నేను చూసేస్తాను. ఆ సినిమా బాగున్నా కూడా I clap. So cinema gives lot of happiness to me. So అలా ప్రతి సినిమా హిట్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఎందుకంటే జనరల్గా హిట్ అయిన సినిమాకి ఫ్లాప్ అయిన సినిమాకి కూడా మనం కష్టపడే కష్టం సేమేనండి. సో ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ అవే ఉంటాయి. అది పెద్ద సినిమా, చిన్న సినిమా, పెద్ద బడ్జెట్, చిన్న బడ్జెట్, కొత్త హీరో, స్టార్ హీరో ఏదైనా కావచ్చు, అందరూ అదే డ్రీమ్స్తో, అదే గోల్స్తో, అదే ఆశలతో సినిమా చేస్తారు. సో ప్రతి సినిమా కూడా ఇప్పుడు ఎలాగైతే మన ఇండస్ట్రీ మంచి సక్సెస్తో ముందుకెళ్తుందో, ఇలాగ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ గ్రీన్గా అన్ని సినిమాలు హిట్ అవుతూ ముందుకెళ్తూ సినిమా చేస్తే చాలు అది సూపర్ హిట్ అనే ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు సినిమా చేస్తూ ఆ సినిమాకి ప్రతి సినిమాకి సక్సెస్ ఆడియన్స్ అండ్ మీడియా అంది అందించాలని కోరుకుంటున్నాను. Thank you so much sir. Thanks a lot. Thanks a lot. And all super duper hit, if possible a blockbuster, if possible and evergreen blockbuster. <laughs> Thank you so much.
Thank you అండి. సో వజ్రా ఈవెంట్స్లో మరో
దగ్గర నుంచి వస్తే బాగుంటుంది అనేసి ఒక డిస్కషన్ చేసి we have done. యాక్చువల్గా ఏమంటే ఇవన్నీ చేయడానికి జస్ట్ త్రీ అవర్సే మాకు టైం దొరికింది. Really thanks to Vajra Group, because <laughs> because ఇంత చేయడం just it is only three to four hours we have done it. And thanks for all the people who have helped to get this function so successful. And at the same time I'm very much grateful to Sri Devi Sri garu, because uh, he is awesome, awesome a person, and his assistant as well, Mister Mani. Really, every moment he used to ring up, we are doing like this, like this, we are coming, we are there, we are coming. Really wonderful communication. And uh, Karatala Siva gariki chala thanks, Ram Gojaya Sastry gariki chala thanks, and uh, uh, C Kalyan gariki and uh, uh, Dil Raju gariki. They are very, very busy, I know, but వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన చాలా చాలా thanks. And Prasanna గారికి, అందరికీ చాలా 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 thanks. And మీడియాకి కూడా చాలా.